చైనాలో మరొక కొత్త వైరస్ కలకలం రేపుతుంది అని కథనం వచ్చింది. దాదాపుగా అన్ని పత్రికల్లోనూ వచ్చింది. చైనాలో కొత్త వైరస్ HMPV విజృంభణ, ఆసుపత్రులకు జనం. ఇదంతా సోషల్ మీడియాలోనే. వాస్తవానికి రెగ్యులర్ మీడియాలో కానీ చైనా నుంచి వెలువడుతున్నటువంటి పత్రికలు, వెబ్సైట్లు ఎవ్వరూ కూడా ఇదంతా ఆందోళనకరంగా కథనాలు ఇవ్వటంలా. కానీ సోషల్ మీడియాలో మాత్రం, ముఖ్యంగా ఇండియన్ మీడియాలో మాత్రం చాలా చాలా హల్చల్ చేస్తుంది. అదో పెద్ద వైరస్ అన్నట్టు, మరోసారి కరోనా వచ్చేసింది అన్నట్టు, ఇంకా జనాన్ని మరోసారి ముంచేస్తుంది అన్నట్టు, లాక్డౌన్ వరకు కూడా పరిస్థితి వెళ్ళిపోద్దా అన్నట్టు ఒక భయాన్ని కలిగించేటువంటి రీతిలో దీని చుట్టూ కథనాలు వస్తున్నాయి. అయితే ఇది చాలా సహజమైనటువంటి ఫ్లూ, ఇది ఏమీ ఆందోళన కలగాల్సినటువంటి అవసరం లేదు. జనాలకు సహజంగా వచ్చిన జలుబు, దగ్గు మినహా అంతకు మించినటువంటి ఎటువంటి ప్రమాదం లేదు అని చైనా ప్రభుత్వం చెప్తుంది. చైనాలో ఆసుపత్రులకు వచ్చినటువంటి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించి పేషెంట్స్ ఇన్ పేషెంట్స్ కూడా కాకుండా బయటకు పంపించేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ దీన్ని పెద్ద భూతద్దంలో చూపించి జనాన్ని భయపెట్టి మరోసారి ఒక అలజడి రేపేందుకు సొసైటీలో ఆందోళన కలిగించే రీతిలో సోషల్ మీడియా నిండా వైరల్ అవుతున్నాయి కథనాలు. ఇది ఏమాత్రం శ్రేయస్కరం కాదని చైనా చెప్తుంది. ఇండియన్ గవర్నమెంట్ కూడా అధికారికంగా వెల్లడించింది, ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు, అది అంత ప్రమాదకరం కాదు, ఇప్పుడు వైరస్ కాదు, అది ఎప్పుడో 2 దశాబ్దాల పూర్వకమే అనేక రకాల కేసులు దాని చుట్టూ నమోదై ఉన్నాయి, కాబట్టి అది సాధారణ ఫ్లూ లాంటిదే అని చెప్తున్నారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం భయపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని ఎవరు నమ్మాల్సినంత అవసరం అయితే లేదు.